Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. క్రిస్మస్ పండగ వస్తుంది కదండి, ఎవరైనా చేసుకుంటారని చెప్పి నేను అరిసెలును జంతికలు పెట్టానండి. ఇందులో ఎలా చేయాలో
హాయ్ ఫ్రెండ్స్, క్రిస్మస్ సంక్రాంతి వస్తుంది కదా, దానికోసమని అరిసెలు చేసి చూపిద్దామని
చెప్పి బియ్యం నానబోసానండి. ఒక గ్లాసు బియ్యం అంటే నేను మళ్ళీ పండక్కి చాలా చేసుకుంటాను. ఎగ్జాంపుల్ మీకు ఎలా చేసుకోవాలో చూపించడం కోసమని ఒక గ్లాసు బియ్యం అయితే నానబోసాను. అంటే ఓవర్ నైట్ నానబోయాలి. నానబోసుకుని మర్నాడు పొద్దున్న మనము ఒకసారి కడిగేసుకోవాలి. మళ్ళీ నేను నానబోసుకున్నప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను. అలాగే మళ్ళీ పొద్దున్నే లేవగానే మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. మనము చేసుకోవడానికి దాదాపు 24 అవర్స్ నానాలంటారు, కానీ అంత అక్కర్లేదండి. ఒక 6-7 అవర్స్ నానితే చాలు. ఒకవేళ అంతకన్నా ఎక్కువ టైం పడుతుందంటే ఒకసారి కడిగేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కడిగేసి పెట్టుకుని కాసేపు ఆరబెట్టుకోవాలి. నేను రేపు పొద్దున చూపిస్తాను మీకు.
బియ్యాన్ని కడిగేసేసి స్ట్రైనర్లో వేసేసుకున్నానండి. చూసారు కదా, ఎంతో అవసరం లేదు, కొంచెమే కదా అని నేను మిక్సీలో వేసుకుంటున్నాను.
పిండిని శుభ్రంగా జల్లించుకోవాలండి.
పిండిని 2 సార్లు జల్లెడ పట్టాలండి, ఒక్కసారి పడితే సరిపోదు, 2 సార్లు జల్లెడ పట్టాలి.
తడిపిండి కాబట్టి మనము ఇలా చేతితో అనాల్సి ఉంటుంది.
మనం చేతితో అంటున్నాం కదా, ఇలా అన్నప్పుడు కొంచెం లావుగా ఉండే బరకగా ఉండే కొంచెం పిండి ఏమన్నా కిందకి దిగచ్చు. అందువల్ల రెండోసారి మనం జల్లించుకున్నామనుకోండి, పూర్తిగా ఫైన్ పౌడరు పిండి మనకి కిందకి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం జల్లించేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది, రెండోసారి జల్లించేటప్పుడు మాత్రం చాలా ఈజీగానే ఉంటుంది.
జల్లించుకున్న దాన్ని ఇలా గట్టిగా నొక్కి పెట్టేయాలన్నమాట.
జల్లించేసి మొత్తం అంతటినీ కూడా ఇలా గట్టిగా నొక్కి పెట్టేసుకోవాలి.
అయితే నేను ఈ గ్లాస్ తోటి గ్లాసు బియ్యం తీసుకున్నాను కాబట్టి పావు గ్లాసు బెల్లం తీసుకుంటున్నానండి. ఇది నేను మీకు జస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూపించడం కోసమే, నాకు చేయడం వచ్చు, కాకపోతే నేను మీకు చూపించడానికి కొంచెమన్నా చేసుకుని ట్రై చేస్తారని చెప్పి ఒక గ్లాసు బియ్యంకి చూపిస్తున్నాను అనమాట. ఇలాగ పిండంతా పట్టేసి చక్కగా 2 సార్లు జల్లించుకుని పెట్టుకున్నాను. పావు గ్లాసు బెల్లం వేసుకున్నాను.
ఒక్క చుక్క నీళ్లు వేసుకోవాలి. మనం వేసుకున్నది కొంచెమే కదా బెల్లము. అలాగే అరిసెలు చిరిగిపోకుండా రావాలంటే ఒక్క చెంచాడు పంచదార వేసుకోవాలండి, అయితే బాగా వస్తాయి. చూసారా, కరుగుతోంది బెల్లం. దీనికి పాకమే ఇంపార్టెంట్ అండి. పాకం బాగా వస్తేనే అరిసెలు బాగా వస్తాయి. పాకం వచ్చిందేమో చూద్దామండి.
కొంచెమే కాబట్టి తొందరగానే పాకం వచ్చేస్తుందండి.
చూసారా, వచ్చేసింది పాకం. ఇలా ఉండవుతే సరిపోతుందండి. ఆపేస్తున్నాను స్టవ్. ఇప్పుడు పిండి పోసుకుందాము. అలాగే పాకంలో కొంచెం నెయ్యి వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు యాలకులు కూడా వేసుకోవచ్చు. నాకు హెల్ప్కి ఎవరు లేరండి, నేనే కలుపుకుంటూ చేస్తున్నాను.
ఇంకో విషయం ఏంటంటే, మీరు వెంటనే చేసేసుకోవాలని కూడా ఏం లేదండి. మనం ఇలా చలిమిండి తయారు చేసి పెట్టేసేసుకుని మనకి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చేసుకోవచ్చు. 2-3 రోజులైనా సరే ఏం పర్వాలేదు, ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఏం పాడవదండి. మన వీలుని బట్టి చక్కగా తీరుబాటుని బట్టి చేసుకోవచ్చు. ఎవరైనా వీడియో తీస్తూ ఉంటే మనం చేసుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుందండి. వీడియో నేనే తీసుకుంటూ అది కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ, అలాగే అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ సరిగ్గా పడుతున్నాయా లేదా అని చూసుకుంటూ చేసుకోవడం. ఒక్కోసారి కొన్ని వీడియోస్లో అయితే అలాగే స్కిప్ అయిపోతాయండి. కొన్ని కొన్ని వేసేస్తూ ఉంటాము అలవాటు కొద్దీ. ఆన్లో ఉంది కదా అనుకుంటాము, తీరా పోసి చూస్తే ఆన్లో ఉండదండి వీడియో. అలా జరుగుతూ ఉంటాయి ఒక్కోసారి. అదండి మా యూట్యూబర్స్ కష్టాలు.
చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. నేను చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చూపిస్తాను. మనం ముట్టుకుంటే ఇలా ఉండవాలి.
చూసారా, మెత్తగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. నాకు ఇంకా పిండి మిగిలిపోయిందండి. చూసారా, ఎప్పుడు పిండి ఎక్కువ ఉంచుకోవాలండి. ఈ నువ్వుపప్పులో కొంచెం నీళ్లు చిలకరించి కలుపుకోవాలి. ఎందుకంటే మనం నువ్వులతో చేసుకుంటే కనుక అంటుకుంటాయన్నమాట, విడిపోకుండా నూనె పాడవకుండా ఉంటాయన్నమాట. ఇది ట్రిక్ అన్నమాట. నేను అరిసెల చెక్క కూడా తీసుకున్నానండి. ఇది నా దగ్గర ఆయిల్ కవర్ ఉంది, దీని మీద కొంచెం నూనె రాసేసుకుని చూసారా, నేను హడావిడిలో నువ్వులు అద్దడం మర్చిపోయాను. ఇలాగే ఉంటుందండి. అలాగే నూనె కాగిందా లేదా అని తెలియడానికి ముందుగా కాగిపోయింది. చూసారా, ఇలా వచ్చేసింది.
మనం చేసేది కొంచెమే అయినా కూడా పిండి వంట అనేది చేసేటప్పుడు నేను అగ్నిహోత్రుడికి ఇలా చేస్తానండి. నేను దిష్టి తీసి దేవుడికి దండం పెట్టుకుంటానన్నమాట చేసేటప్పుడు.
దీనికి ఇప్పుడైనా అద్దచ్చండి, పర్వాలేదు.
ఇది ఫ్రెండ్స్ చూసారా, ఇలాగ పైనుంచి కసిని నువ్వులు అద్దుకున్నాను.
చూసారా, ఇలా తీసుకుని వెయ్యగానే వేగిపోతుందండి.
అరిసెలు నిజంగా చాలా ఈజీ అండి. తొందర తొందరగా అయిపోతాయి. ఇద్దరు ఉండాలి కానీ అసలు చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. ఎందుకంటే ఒత్తేసి వేయించేస్తూ ఇట్లా నూనెలో వేసి తీయడమే, అంతే పనండి.
చూసారా, ఈ కలర్ రాగానే తీసేసి
అంత చాలా ఈజీగా అయిపోతుందండి. టక్క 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 చేసుకుంటూ వెళ్ళిపోవటమే, హ్యాపీగా అయిపోతుంది.
ఈ చెక్క మీద పెట్టుకుని ఒత్తేసుకోవాలి.
చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఒక్కదాన్నే చేయడం కదండి, కొంచెం కష్టమవుతుంది. ఇందులో నువ్వుల్లో దొర్లిస్తున్నాను ఇప్పుడు.
ఒక్కళ్ళమే చేసినానండి, వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
చాలా బాగుంటాయండి.
కానీ వీడియో తీసే పని లేకపోతే మాత్రం ఒక్కళ్ళమే కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అది దీంట్లో ఉన్న ప్రాబ్లం.
వెయ్యడం తీయడమేనండి, అంతకు మించి ఏముండదు. చూసారా, అస్సలు నూనె పాడవకుండా నువ్వులు అంటుకొని చక్కగా ఎంత బాగా వచ్చాయో. నేను మొత్తం చేసుకుని చూపిస్తానండి. నేను చేసుకున్న పిండికి చక్కగా ఇవి అయ్యాయండి. ఈజీగా అర కేజీ నుంచి ముప్పావు కేజీ దాకా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కటి కూడా చూడండి ఎక్కడా కూడా పాడవలేదు. చూసారా, కొంచెం కూడా ఎక్కడా పాడవలేదు, ఒక్కదానికి కూడా చిల్లు పడలేదు. అలాగే నూనె కూడా చూడండి, ఎక్కడ నువ్వుల గింజలు ఎక్కడ పాడవలేదు, నూనె పాడవలేదు. చూసారా, ఈ లాస్ట్కి చిన్న చిన్న ముద్ద మిగిలితే వేసానండి. ఓకేనా, చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. సో అందువల్ల ఎవరైనా చేసేసుకోవచ్చండి. పాకం రావడమే ఇంపార్టెంట్, పాకం చేసుకోవడం ఇంపార్టెంట్. నేను చూపించిన విధంగా పాకం చేసుకున్నారంటే చక్కగా చేసేసుకోవచ్చు. మీరు కిలోలు కిలోలు చేసుకోకపోయినా పర్వాలేదండి, కొద్దిగా చేసుకోవచ్చు. నిజానికి అరిసెలు ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి పండుగ వస్తుంది. మరి క్రిస్మస్కి ఇక్కడ తెలంగాణలో చేసుకుంటారో లేదో తెలియదు, కానీ మాకు ఆంధ్రాలో అయితే మాత్రం చేసుకునేవాళ్ళండి. మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు, నేను స్కూల్లో జాబ్ చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉండేవారు క్రిస్టియన్స్. వాళ్ళు మనం చేసుకునే పిండి వంటలే చేసుకునేవాళ్ళండి. జంతికలు, గవ్వలు, ఇలా అరిసెలు. వాళ్ళకి ఎప్పుడో సంవత్సరానికి ఒకటో రెండో కదండి వచ్చేవి పండగలు, అందుకని ఖచ్చితంగా వాళ్ళు ఇలాగే చేసుకునేవాళ్ళు.
సో వాళ్ళు వీళ్ళని కాదండి, ఎవరైనా చేసుకోవచ్చు. సో ఇదండి ఇండియా అంటే అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కలిసి ఉన్నదే కదండి. కాబట్టి తప్పకుండా ఎవరైనా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా వేడిగా ఉన్నాయండి. ముట్టుకుని విరిచి చూపిద్దామంటే వేడిగా ఉన్నాయి, అందుకోసమని నేను విరిచి చూపించట్లేదు, కొంచెం చల్లారాక చూపిస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగున్నాయో. మీకు దళసరిగా ఒత్తుకుంటే దళసరిగా కావాలంటే దళసరిగా చేసుకోవచ్చు, ఇలా పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు. ఇంకొకళ్ళ సాయం తీసుకున్నారనుకోండి మరి కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. సో నేను మీకు చూపించడానికని నేను చాలా బాగున్నాయండి. నెయ్యి వేసాము, అలాగే నువ్వులు అద్దుకున్నాం కదండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. వేడిగా ఉంది కానీ చూసారు కదండి, ఎలాంటి వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
మీకు తెలుసు కదండి, జంతికలు మినపప్పుతోటి 3 గ్లాసుల బియ్యం అయితే 1 గ్లాసు మినపప్పు వేయించుకుని పొడి కొట్టుకుని పిండాడించుకోవాలి. దాంట్లో నువ్వులు, వాము, కారము, ఉప్పు, వేడి నూనె వేసి జంతికలు చుట్టుకోవాలి. ఇది ఆర్డర్ పైన చేశానండి మినప్పప్పు జంతికలు. అలాగే మీకు చూపించినట్టు ఉంటుంది, క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, అందరూ చేసుకుంటారని. ఓకేనా ఫ్రెండ్స్, thank you.